నమస్తే, ఊరు కోసం కార్యక్రమానికి స్వాగతం. అదొక సుందర సాగర తీరం, పక్కనే సముద్ర తీర గ్రామం. అత్యధికంగా మత్స్యకారులే జీవిస్తున్న గ్రామం. చేపల వేట ప్రధాన వృత్తి. ఇలా సాగిపోతున్న తీర గ్రామానికి మెల్లమెల్లగా పర్యాటకుల తాకిడి పెరిగింది. ప్రజల రాకపోకలు పెరిగాయి. అంతే వేగంగా బీచ్లో కాలుష్యం పెరిగిపోయింది. పర్యాటకులు పడేసే మద్యం సీసాలు, ప్లాస్టిక్ వ్యర్థాలతో అందమైన బీచ్ కాస్త కాలుష్యకారకంగా మారిపోయింది. భరించరాని దుర్గంధం వీయడంతో మెల్లమెల్లగా పర్యాటకులు తగ్గిపోయారు. ఇదంతా గమనించిన గ్రామ యువకులు బీచ్కు పూర్వ వైభవం తీసుకురావాలన్న సంకల్పం మొదలైంది. ఊరి కోసం ఏదైనా చేయాలన్న ఆలోచన ప్రారంభమైంది. ఇదే వాల్టి hmtv ఊరు కోసం.
ఇక్కడ కనిపిస్తున్నది Srikakulam జిల్లా వజ్రపు కొత్తూరు మండలం బైపల్లి గ్రామ శివసాగర్ బీచ్. ఈ బీచ్ ని ఆనుకుని ఉండేదే అక్కుపల్లి గ్రామం. ఊళ్ళో సుమారు 150 ఇళ్లుంటాయి. మారుమూల పల్లె అయిన ఈ గ్రామానికి వెళ్లేందుకు ఒకప్పుడు సరైన దారి కూడా ఉండేది కాదు. రాను రాను సౌకర్యాలు పెరగడంతో గ్రామానికి రాకపోకలు పెరిగాయి. గ్రామానికి సమీపంలోనే ఉన్న సముద్ర తీరానికి పర్యాటకుల తాకిడి పెరిగింది. ఈ బీచ్కి వెళ్తే ప్రాణాలకు ముప్పు లేదన్న ప్రచారం జరగడంతో పర్యాటకులు పెద్ద మొత్తంలో రావటం మొదలుపెట్టారు. పిల్లాపాపలతో ఉదయం నుంచి సాయంత్రం దాకా బీచ్లో ఆనందంగా గడిపి వెళ్లేవారు. దీంతో జిల్లాలోనే అక్కుపల్లి పేరు మారుమోగిపోయింది. తీరం వెంబడి పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు, చల్లటి వాతావరణంతో బీచ్ పర్యాటకులతో కళకళలాడింది. అక్కుపల్లి సమీపంలోని బైపల్లి శివసాగర్ బీచ్లో కొంతకాలం క్రితం వరకు చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేది. రాను రాను పర్యాటకులు పెరిగిపోవడంతో ఎక్కడ చూసినా చెత్తాచెదారం పెరిగిపోయింది. బీచ్కి వచ్చిన యువకులు తాగిన మద్యం సీసాలను ఎక్కడ పడితే అక్కడ వేసి వెళ్లేవారు. బీచ్ మొత్తం పగిలిన సీసాలు, ప్లాస్టిక్ కవర్లు, తీరానికి కొట్టుకు వచ్చే జంతువుల మృత కళేబరాలతో దుర్గంధం వేస్తూ అస్తవ్యస్తంగా మారింది. దీంతో బీచ్ పరిస్థితి దారుణంగా తయారైంది. కనీసం బీచ్లో ఎవ్వరూ నడిచేందుకు వీలు లేకుండా పగిలిన సీసాలు కాళ్లకు గుచ్చుకునేవి. ఇలాంటి పరిస్థితిలో గ్రామానికి చెందిన లండ రమేష్ అనే యువకుడు సొంత ఊరికి వచ్చినప్పుడు బీచ్కి వెళ్తే అక్కడ ఉండలేని పరిస్థితిని గమనించాడు. బీచ్ మొత్తం పరిశీలించాడు. IT ఉద్యోగి అయిన రమేష్ కరోనా సమయంలో వర్క్ ఫ్రం హోం చేయటంతో రోజూ బీచ్కి వెళ్లేవాడు. బీచ్లో చెత్తాచెదారం పేరుకుపోవడం చూశాడు. ఇలాగే వదిలిపెడితే భవిష్యత్తులో ప్లాస్టిక్ పేరుకుపోయి పర్యావరణానికి ముప్పు ఏర్పడుతుందని గ్రహించాడు.
నేను ఒక IT employee. నేను యాక్చువల్గా కరోనా తర్వాత నేను ఊర్లో వర్క్ ఫ్రమ్ హోమ్ స్టార్ట్ చేయడము.
నాకు వచ్చిన ఆపర్చునిటీ అది. సో నేను ఇంటి దగ్గర పని చేసుకునే అవకాశం నాకు దొరికింది. దాంతోపాటు నేను స్థానికంగా ఇక్కడే ఉండేవాడిని కాబట్టి నేను సముద్ర తీరానికి రోజు వచ్చి వెళ్తూ ఉంటాను. అయితే నేను నోటీస్ చేసింది ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా ప్లాస్టిక్ బాగా పెరిగిపోతుంది అక్కుపల్లి సముద్ర తీరంలో. అక్కుపల్లి ఒక్కటే కాదు, ఈ మొత్తం తీర ప్రాంతంలో ఉన్న గ్రామంలో ఉన్న ప్రతి సముద్ర తీరంలో మాత్రం ప్లాస్టిక్ అయితే పెరిగిపోతుంది. సో నాకు వచ్చిన ఆలోచన ఏంటి అంటే దీన్ని ఇలాగే మనము కంటిన్యూ చేస్తే ఫ్యూచర్లో చెత్త కుప్పల్లో పెరిగిపోతాయి సముద్ర తీరాలన్నీ. నేను ఇంతకుముందు చూసిన సేవా కార్యక్రమాలు ఏవైతే నేను బయట సిటీ నుంచి కొన్ని విషయాలు చూసి నేను రావడము, అలా అని చెప్పి గ్రామాల్లో కూడా చాలా కార్యక్రమాలు చేస్తారు. అయితే నేను ఒక IT ఎంప్లాయీని, నాకు అనిపించింది అక్కడెక్కడో సిటీల్లో సేవా కార్యక్రమాలు చేయడము, అక్కడ ప్లాస్టిక్ పైన మనము ఫైట్ చేయడము, ఇవన్నీ నేను సొంత గ్రామంలో నేను ఎందుకు ఈ పని చేయకూడదని చెప్పి నాకు వచ్చిన థాట్ ఇది.
అందమైన బీచ్ అలా కావడంతో కలత చెందిన రమేష్ గ్రామంలోని యువతను చేరదీసి విషయం విప్పి చెప్పాడు. బీచ్కి పూర్వ వైభవాన్ని తీసుకురావాలని యువకులతో చర్చించాడు. అందరూ సరే అన్నారు. గ్రామ యువకుల సహకారంతో బీచ్ డెవలప్మెంట్ అసోసియేషన్ ఏర్పాటు చేసి బీచ్ని కాపాడుకునేందుకు గ్రామ యువకులతో ప్రతిజ్ఞ చేయించారు.
ఇలాగే గత నేను 3-4 సంవత్సరాల నుంచి నేను ఆలోచన మొదలు పెడితే గత సంవత్సరం నుంచి మన ఊరు యువత అంతాను మాకు బాగా సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరి సహకారంతోనే ఈ బీచ్ డెవలప్మెంట్ అసోసియేషన్ అని చెప్పి మొదలుపెట్టి మేము ఈ కార్యక్రమాన్ని చాలా అందంగా ముందుకు తీసుకెళ్తున్నాము. ప్రతి ఆదివారం పొద్దున్న ఒక గంట మాత్రమే మాకు వాలంటీరింగ్ చేయండి అని చెప్పి మేము ఒక నినాదం ఉంది. అంటే 365 రోజులు, I mean 52 weeks అనుకుంటాను. 52 వీక్స్లో మాకు మీరు ఒక గంట మాత్రమే కేటాయించండి. అంటే 365 రోజులు మేము పనిచేస్తే ఇది 2 రోజులు మాత్రమే. సో ఇలాగ మేము యువత అందరికీ ఒక అవగాహన కల్పించుకుంటూ మన సముద్ర తీరాన్ని కాపాడుకునే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది.
అక్కుపల్లి యువకుడు లండ రమేష్ చేసిన ప్రయత్నం మెల్లిమెల్లిగా ఫలితమివ్వటం మొదలైంది. బీచ్లో చెత్తాచెదారం ఏరివేయటం ప్రారంభించారు. బీచ్ వెంబడి యువకులు నాటిన మొక్కలు, కొబ్బరి తోటలతో వేసవిలో చల్లటి గాలులు వేస్తున్నాయి. పర్యాటకులు కూర్చోవటానికి బీచ్లో బెంచీలు ఏర్పాటు చేశారు. కరోనా సమయంలో గ్రామంలో ఖాళీగా ఉన్న యువకులను చేరదీసిన రమేష్ బృహత్తర కార్యాన్ని చేపట్టడంతో బీచ్ స్వరూపం మారిపోయింది. కరోనా సమయంలో బీచ్ని క్లీన్ చేయడంతో తర్వాత మెల్లమెల్లగా బీచ్కి పర్యాటకుల తాకిడి మళ్లీ పెరిగింది.
కరోనా తర్వాత సముద్ర స్నానం చేసేందుకు భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చారు. దీంతో బీచ్ మళ్లీ చెత్తాచెదారంతో నిండిపోయింది. ఏదో ఒకసారి బీచ్ ని క్లీన్ చేస్తే లాభం లేదని, ఇది నిత్యం చేయాల్సిన ప్రక్రియ అని గుర్తించిన యువకులు ప్రతి ఆదివారం ఉదయం కొంత సమయాన్ని ఊరి కోసం కేటాయించాలనుకుని ప్రతినబూనారు. ఆ సమయంలో బీచ్లోని చెత్తను ఏరివేయటం మొదలుపెట్టారు. దీంతో పర్యాటకులు పడేసిన ఖాళీ బాటిళ్లు గుట్టలా పేరుకుపోయాయి. చెత్త వేయడానికి ప్రత్యేకంగా డస్ట్బిన్లు ఏర్పాటు చేశారు. తీరంలో మద్యం తాగరాదన్న బోర్డులు ఏర్పాటు చేశారు. ఇదంతా యువకులు తమ సొంత డబ్బు ఖర్చు చేసి బీచ్ని కాపాడుతున్నారు.
ఇది మేము ఈ బీచ్ క్లీనింగ్ ప్రోగ్రామ్ అనేది స్టార్టింగ్ చేసినప్పటికీ ఇక్కడ ఎక్కడైతే అక్కడే ప్లాస్టిక్, ఇంకా మందు తాగుతారు కదా, వైన్ గ్లాసెస్, ఇంకా అక్కడ చూస్తే వైన్ బాటిల్స్ ఇవన్నీ కూడా ఎక్కడికైతే అక్కడే ఉండేవి. ఎలా అంటే పర్యాటకులు వచ్చేటప్పుడు వస్తారు, తాగుతారు, ఎక్కడైతే అక్కడ పడేస్తారు. డస్ట్బిన్స్ కూడా అప్పుడేమి ఉండేవి కాదు. ఇక్కడైతే ప్లాస్టిక్ ఇక్కడ మునుగుతారు, పూజలను తెస్తారు, అక్కడ ఆ ప్లాస్టిక్ అక్కడ పడేస్తారు. మేమైతే ఈ ప్రోగ్రామ్ ఇవన్నీ చూసి స్టార్ట్ చేసాం. ఈ ప్రోగ్రామ్ చేసేసి ఇంకా చెత్త వేయడం స్టార్ట్ చేసాం. చెత్త వేయడం, ప్లాస్టిక్ ఇంకా గ్లాసెస్ అని చేసినప్పటికి మినిమం 2 ట్రాక్టర్స్ లోడ్ అయి ఉంటుంది, ఓన్లీ వైన్ బాటిల్స్. ఇంకా ప్లాస్టిక్ కూడా ఇంకొక ట్రాక్టర్ లోడ్ అయి ఉంటుంది. ఇంకా ఏరుతున్నాం కానీ ఇంకా ప్లాస్టిక్ ఇంకా ఇంకా ఉంది. అక్కడ చూస్తే ఇంకా ప్లాస్టిక్ ఇంకా వైన్ బాటిల్స్ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి. ఇది మన ట్యాప్స్ కూడా పెట్టాం. పెడితే అవి కూడా ఇప్పుడు మినిమం ఒక 10-20 ట్యాప్స్ ఇలాగే విరగొట్టేస్తున్నారు తాగేసి. అది పోలీసుల దృష్టికి తీసుకెళ్తే పోలీసు వచ్చేసి ఇక్కడ మనకి సీసీ కెమెరా నిఘా ఉందని కూడా దాని మీద కూడా కొంచెం దృష్టి చూపించారు.
ప్రతి ఆదివారం బీచ్ ప్రక్షాళన చేసిన తర్వాత సముద్ర తీరంలో తాటి చెట్లను నాటడం మొదలుపెట్టారు. తాటి చెట్లతో పాటు ఇతర మొక్కల్ని నాటి వాటిని కాపాడేందుకు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆదివారం వస్తే యువకులు చెడు తిరుగుళ్లు తిరుగుతూ చెడు మార్గం పట్టకుండా మంచి పని పురమాయించిన రమేష్ ని గ్రామస్తులు అభినందిస్తున్నారు. గతంలో తీరంలో మత్స్యకారులు నడిచేందుకు అష్టకష్టాలు పడేవారు. పగిలిన గాజు పెంకులు కుచ్చుకుని గాయపడేవారు. తీరంలో ఆరేసిన వలలు తెగిపోయేవి. బోట్లు నిలిపేందుకు కూడా ఇబ్బంది పడేవారు. బోట్లు సురక్షితంగా ఉంచుకోవటానికి బీచ్లో కొంత భాగాన్ని కేటాయించారు. అదేవిధంగా వలలు పెట్టుకోవటానికి చిన్న చిన్న హట్స్ గ్రామ ప్రజలు నిర్మించారు. ఇప్పుడు ఆ సమస్య లేకుండా పోయిందని మత్స్యకారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రమేష్ అండ్ కో టీం చేసిన ప్రయత్నంతో బీచ్ కి పూర్వ వైభవం రావడంతో పాటు వీకెండ్స్ లో పర్యాటకులతో బీచ్ కళకళ్లాడుతోంది.
మా ఊర్లో చూసినట్టయితే ఇప్పుడు దాకా అని చెప్పారు, ఇది 1 ఇయర్ క్రితం నుంచి స్టార్ట్ చేసాం ఈ కార్యక్రమం. ఇక్కడ వచ్చిన పర్యాటకులు అందరూ చెత్త వేసి ఇచ్చేసి వెళ్ళిపోవడం తప్ప వాళ్ళకి ఇది లేదు. ముందు బీచ్ ఎలా ఉండేది, నీట్గా ఉండేది. ఇప్పుడు ఇలా చెత్త చూసినట్టయితే ఇక్కడ చెత్త ఎక్కువ కూరుకుపోయి ఉండడం మనం గమనించవచ్చు. ఇప్పుడు ఈ మెయిన్ మోటో ఏంటంటే మా కార్యక్రమం మాకు చూసి ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా మోటివేట్ అయ్యి ఈ కార్యక్రమం విజయవంతమైనట్టు.
రమేష్ అండ్ టీం చాలా ముందు చూపుతో పనిచేస్తోంది. బీచ్ క్లీనింగ్ కోసం ఎంత శ్రమదానం చేసినా చెత్తను తరలించేందుకు వాహనాలు, చెట్లకు గార్డులు ఏర్పాటు చేసి సిమెంట్ బెంచీలు, చెత్త కుండీల ఏర్పాటుకు ఇలా కొంత ఖర్చుతో కూడుకున్న పని. అయితే ఈ ఖర్చును రాబట్టేందుకు యువత బీచ్ ప్రాంతంలో సొంత డబ్బుతో చిన్న చిన్న దుకాణాలు ఏర్పాటు చేసి అద్దెకివ్వాలని, వచ్చిన అద్దెతో బీచ్ సుందరీకరణ, ఇతర సేవా కార్యక్రమాలు నిర్వహించాలని యోచిస్తోంది. పర్యావరణ పరిరక్షణ కోసం ఎంతో కష్టపడుతున్న అక్కుపల్లి గ్రామ యువకుల కల నెరవేరాలని ఆశిద్దాం.